నబీల్ అయితే బాగుంది.
ఎందుకని నబిల్?
అంటే బాగా ఆడతాడు గేమ్, నచ్చుతుంది.
ఓకే, అంటే ఓకే, గౌతమ్ అలానే నిఖిల్ వీళ్ళిద్దరు కూడా గెలిచే ఛాన్సులు ఉన్నాయి అంటున్నారు.
ఉన్నాయి కానీ మాకైతే నబీల్ విన్ అయితే బాగుండు అనిపిస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు రీసెంట్ గా విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది కదా, సో అంటే స్టార్టింగ్ నుంచి విష్ణుప్రియ కూడా కప్పు గెలిచే ఛాన్సులు ఉన్నాయి అంటున్నారు.
అవును, అనుకున్నాం తనే గెలుస్తుందని, కానీ అనుకోలేము ఆమెనే మధ్యలో పోయింది.
ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా ఎలిమినేషన్?
ఏమో తెలియదు ఇక నేను చెప్పలేను, కానీ నబీల్ విన్ అయితే బాగుండాలి.
ఓకే, ఇప్పుడు వరకు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు టాప్ 5 లో వీళ్ళు ఉంటే బాగుండు అంటే అది ఎవరని చెప్తారు?
విష్ణుప్రియ.
విష్ణుప్రియ. ఇంకా అడగండి ఇంకేదైనా.
మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
నబీలే.
నబీల్. ఇంకెవరు ఇష్టం? నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ గేమ్ బాగా అనిపిస్తుంది.
సో 4-5 మెంబర్స్ మేల్ ఉన్నారు, ఒక్క ఫీమేల్ ఒక్క ఆమె ఉంది లోపల. సో ఆమె విన్ అవుతుంది అంట.
మేబీ తెలియదు, తను బాగా ఆడితే తను విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. సరే, మాకు నచ్చింది అయితే నబీల్, సో అతను కూడా విన్ కావాలనుకుంటా. మేబీ ఇద్దరు ఇట్లా ఎవరు విన్ అయినా ఓకే.
మీరు ఎవరు ఓటేస్తారు? మీరెవరు కూడా నబీల్.
నబీల్కే వేసాను.
సోషల్ మీడియాలో గౌతమ్ విన్నర్ అవుతున్నాడు వార్తలు వస్తున్నాయి కదా. మీరేమంటారు?
సోషల్ మీడియాలో చాలా వస్తుంటాయి, అవన్నీ నమ్ముతూనే ఉంటామా? నమ్మలేం కదా.
కానీ గౌతమ్ గేమ్ గురించి ఏమంటారు? ఏమంటారు? గౌతమ్.
బానే అందరు బాగానే ఆడతారు, కానీ నబీల్ ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ బాగా ఆడుతున్నాడు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సో నబీల్ ఒక 2-3 వీక్స్ బిఫోర్ పృథ్వీతో దోస్తాన్ చేసిన తర్వాత ఓట్ బ్యాంకింగ్ మొత్తం పడిపోయింది. సో మీరు ఏమంటారు దాని గురించి?
ఏమో అంతగా తెలియదు కానీ
2-3 వీక్స్ బ్యాక్ ఆ అబ్బాయితో దోస్తీ చేసిన తర్వాత మొత్తం పాడైపోయింది.
పాడైపోయినాను కానీ ఫ్రెండ్షిప్ లో ఏముందో నాకు తెలీదు. అంటే
ఓకే, ఓవరాల్ గా ఎలా ఉంది Bigg Boss season 8 last season తో పోల్చుకుంటే?
super ఉంది, బాగుంది, ఓకే బెటర్, బానే ఉంది.
అంటే కొంతమంది ఓల్డ్ కంటెస్టెంట్ రిపీట్ చేయడం నచ్చలేదు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
వైల్డ్.
నచ్చలేదంటే బాగుంది. అవినాష్ వాళ్ళు వచ్చినాక ఫన్నీ ఇంకా క్రియేట్ అయింది కొంచెం, వాళ్ళు ఉన్నప్పుడైతే క్రియేట్ కాలేదు. అవినాష్ వాళ్ళు వచ్చినాక క్రియేట్ అయితే బాగుంది. కానీ ఏమనిపిస్తుంది అంటే ఓల్డ్ కంటెస్టెంట్ వాళ్ళు వచ్చినాక మేబీ వీళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉందా లేదా అని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. సో వాళ్ళు రాకుండా వీళ్ళే ఉంటే వీళ్ళ దాంట్లో ఎవరైనా ఒకరు గెలవచ్చు, అట్లా ఉంటే బాగుంటుంది.
ఓకే, ఈసారి Nagarjuna గారి హోస్టింగ్ కూడా కొంచెం డల్ అయింది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు?
ఏమో అంతగా తెలియదు.
మన్మధుడి మీద ఏదైనా కామెంట్ చేయండి మేడం.
Nagarjuna గారి మీద మీ కామెంట్స్?
ఆయన మన్మధుడు, ఇంకేం చెప్తాం.
ఎనీ కామెంట్స్? ఆయన ఇప్పుడు ఆయన కంటిన్యూ చేయాలా Nagarjuna గారిని, లేకపోతే హోస్ట్ గా నెక్స్ట్ ఏమైనా చేంజెస్ కోరుకుంటున్నారా?
లే కంటిన్యూ చేయాలి. చేంజెస్ అంటే ఏం లేదు, బిగ్ బాస్ ఒకసారి చూసినామంటే వాళ్ళే ఉండాలనిపిస్తుంది. ఇక చేంజెస్ ఉంటే ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
సో లాస్ట్ సీజన్ బాగుంది, ఈ సీజన్ బాగుంది మ్యామ్?
ఓవరాల్ గా అన్ని సీజన్స్ బాగున్నాయి.
ఓకే, సో విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు final?
Nabeel.
Nabil. Thank you.